Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు మళ్ళీ లైమ్ లైట్లోకి వచ్చారు. ఇరవై ఆరవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున మళ్ళీ ఒక లేఖని ఆయన రిలీజ్ చేయడం జరిగింది. లేఖ సారాంశంలోకి వెళ్తే సినాప్సిస్ ఏంటనేది చూసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి ఏం చేశారు అనే దాన్ని పక్కన పెడితే ముద్రగడ పద్మనాభ రెడ్డి గారి మీద చూపించిన ప్రేమ, అభిమానం, ఆప్యాయత నేను ఆపుకోలేకపోతున్నాను అని చెప్పారని బయట విశ్లేషకుల అభిప్రాయం. కృతజ్ఞత తన్నుకొచ్చేసి కుటుంబం జీవితాంతం రుణపడి ఉండిపోతారట. సో లేఖలో ఏముంది అనేది మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే, ఆయన రాసినటువంటి లేఖలో, గౌరవనీయులైన నన్ను అభిమానించే వారందరికీ శిరస్సు వంచి మీ పాదాలకి ముద్రగడ పద్మనాభ రెడ్డి నమస్కారములు చేసుకుంటున్నానండి. సో ఆయన పేరు ఇక ముద్రగడ పద్మనాభం గారు కాదు అని ముందే చెప్పేశారు. ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత కలెక్టర్గా అర్జీ పెట్టుకొని ముద్రగడ పద్మనాభ రెడ్డి అని మార్చుకుంటానని పవన్ కళ్యాణ్ గెలిస్తే ఆయన చేసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి, అంటే కాపు ఉద్యమంలో ఏం చేశారు ఏంటనేది పక్కన పెట్టేస్తే, కాపు యువతకి ఎంత అన్యాయం జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పంచం చర్య ఏం చేశారు అనేది కూడా పక్కన పెట్టేస్తే, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఓడిపోవాలని చాలా బలంగా కోరుకున్నటువంటి కాపు ఉద్యమ నేత పద్మనాభం గారు కాబట్టి ఆ ఆ స్టాండ్ తీసుకున్నారు. ఎస్, నేను స్టాండ్ మీద నిలబడాలి, పవన్ కళ్యాణ్ గెలిచాడు కాబట్టి నేను పేరు మార్చుకోవాల్సిందే అని, నేను కాపునైనప్పటికీ నేను రెడ్డిగా మారిపోతున్నానంటూ పద్ ముద్రగడ పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకొని ఆయన నిబద్ధతని ఈ విషయంలో మాత్రం తెలియజేసినందుకు ఒకసారి ఆయనకి హ్యాట్స్ ఆఫ్. మన గౌరవ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఆరోగ్యం బాగాలేదని తెలిసి వెంటనే స్పందించి వైద్యులతో, హాస్పిటల్ వారితో మాట్లాడి ఎప్పటికప్పుడు క్షేమ సమాచారాలు తెలుసుకుని ఏమన్నా కావాలా, ఏమన్నా చేయమంటారా అని తరచూ అడిగేవారు. మాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చినందుకు, మా కష్టకాలంలో నిలబడినందుకు ఎప్పటికి వారికి మేము రుణపడే ఉంటామండి. మన పార్టీ గౌరవ పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, జగ్గిరెడ్డి గారు, ఆకుల ఎర్రాజు గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, తోట నరసింహం గారు, వంగా గీత గారు, అంటే చంద్రశేఖర్ రెడ్డి అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అండి ఓయ్, తోట నరసింహం గారు, వంగా గీత గారు, చలమలశెట్టి సునీల్ గారు, తోట త్రిమూర్తులు గారు, చెల్లుబోయిన వేణు గారు, జక్కంపూడి రామ్మోహన్ గారి కుటుంబం, యనమల రామకృష్ణ గారు, యనమల కృష్ణ గారు అనుకుంటా, యనమల రామకృష్ణుడు కాదు, పేరు మాత్రం ఇందులో పెట్టేశారు. తర్వాత నిమ్మకాయల రాజప్ప గారు, ఓ యనమల కృష్ణ గారు, అంగూరి శివ లక్ష్మీ శివకుమారి గారు, జ్యోతుల నెహ్రూ గారు, దవులూరి దొరబాబు గారు, ఇంకా ఎందరో పెద్దలు పార్టీలకు అతీతంగా మాకు అండగా నిలిచినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో పాద పద్మాలకి నమస్కారం చేసుకుంటున్నామండి. అంటే నిమ్మకాయల చినరాజప్ప గారు, యనమల రామకృష్ణుడు గారు కరెక్టే, ఆయన పేరు పెట్టారు. వీళ్ళందరూ పాపం ముద్రగడ పద్మనాభం గారు. ఎస్, ఆఫ్ కోర్స్ ఆయన ఎటువంటి స్టాండ్ తీసుకున్నప్పటికీ ఏం చేసినప్పటికీ ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి ఆ భగవంతుడు ఆయనకి వందకి వెయ్యి శాతం ఆయురారోగ్యాలు ఇచ్చి తీరాలి. ఆయన ఆయన చరమాంకం వరకు కూడా సుఖ సంతోషాలతో మంచి ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇందులో ఎటువంటి రాజకీయం కానీ వ్యంగ్యం కానీ అస్సలు లేనే లేదండి. చాలా సీనియర్ రాజకీయ నాయకుడు, ఆయన మీద గౌరవం ఉంది. కాకపోతే అప్పుడప్పుడు ఆయన మాట్లాడేటువంటి మాటలు రాజకీయంగా ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది కలుగుతుందో అనేటువంటి విషయం మీద మాట్లాడడం తప్ప ఆయన్ని విమర్శించేంత స్థాయి నాకుందని నేను అనుకోవట్లేదు.
తప్పు చేస్తే తప్పని చెప్పాలి. ఎందుకంటే తుని రైలు ఘటనలో ఏం జరిగింది అనే దాని మీద కావచ్చు, కాపు ఉద్యమంలో ఏం జరిగింది అనేది మీద కావచ్చు, ఆయన చేసినటువంటి పనులకి ఎంతమంది ఎలా ఇబ్బంది పడ్డారు అన్న ఒక్క పాయింట్ మీద మాత్రమే విమర్శ తప్ప వ్యక్తిగతంగా ఆయన విమర్శించే స్థాయి డెఫినెట్గా నాకు లేదు. సో పార్టీకి అతీతంగా, పార్టీలకు అతీతంగా జ్యోతుల నెహ్రూ గారు, యనమల రామకృష్ణుడు గారు, నిమ్మకాయల రాజప్ప గారు, జక్కంపూడి రామ్మోహన్ కుటుంబం, అంగూరి లక్ష్మీ శివకుమార్ గారు, దొరబాబు గారు, ఇంకా పెద్దలు ఎంతోమంది పార్టీలకు అతీతంగా మాకు అండగా నిలిచినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో పాద పద్మాలకి నమస్కారాలు చేసుకుంటున్నానండి. మన గౌరవ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళడానికి ప్రత్యేక విమానం ఏర్పాటు చేసినట్టు నాకు కబురు వచ్చిందండి. నేను ప్రత్యేక విమానంలో ప్రయాణం చేసే స్థాయికి ఎదగలేదండి, దయచేసి ఆ ప్రయత్నం వద్దని చెప్పుకున్నానండి. అసలు ఇప్పుడు ఈ విషయం చెప్పాల్సినటువంటి పనే లేదే. ఈరోజు పర్టికులర్గా ఈరోజు చెప్పాల్సినటువంటి పని అయితే డెఫినెట్గా లేదు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ హాస్పిటల్లో ఉన్నారు, చికిత్స తీసుకుంటారని గతంలోనే మనం మాట్లాడుకున్నాం. తర్వాత గత నెల రోజులుగా నా ఆరోగ్య పరిస్థితి సరిగ్గా లేకపోవడం చేత మీరు మీరు నా ఆరోగ్యం గురించి దేవుడి ఫోటోలకి గుడిలో మరియు ఇతర ప్రాంతాల్లో పూజలు చేయించిన సంగతి ఇప్పుడిప్పుడే తెలియడంతో మీకు ఈ ఉత్తరం రాయడం జరిగింది. ఆలస్యానికి క్షమించమని కోరుచున్నానండి. అంటే ఇది ఎవరికి, జగన్మోహన్ రెడ్డి గారికి రాసినట్టు అనుకోవాలి వ్యక్తిగతంగా ఈ ఉత్తరాన్ని. అంటే ఆయన దేవుడి ఫోటోలకి గుళ్ళలోను ఇతర ప్రాంతాల్లో కూడా పూజలు చేయించారు. జగన్మోహన్ రెడ్డి గుళ్ళో పూజ ఎలా చేయించారనేది I don't know. Okay, anyway చేయిస్తే నిజంగానే మంచిదే. మీకు ఉత్తరం రాయడం జరిగింది, ఆలస్యానికి క్షమించమని కోరుచున్నానండి. మీ మీరు నా ఆరోగ్యం బాగుండాలని చేసిన పూజల గురించి విన్న తర్వాత వర్ణించడానికి నాకు మాటలు రావట్లేదండి. ఎన్ని జన్మలు ఎత్తినా రుణం పెరిగిపోతుందండి. నేను, నా కొడుకు గిరిబాబు, నా మనవరాలు భాగ్యశ్రీ, రమా పద్మావతి, మనవడు చిరంజీవి పద్మనాభం, మేమందరం మీకు ఎంత సేవ చేసినా కూడా ఇంకా రుణం ఉండిపోద్దండి. మీ ప్రేమ కల్మషం లేదండి. పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మీ నుండి ప్రేమ ఎలా తన్నుకొచ్చిందో మీకు రెండు ముక్కలు రాయడానికి నా పెన్ను కదలడం లేదండి. ఇది ముమ్మాటికి నిజమండి. ఎప్పుడు మీకు కష్టం వచ్చినా మీకు తోడుగా మా కుటుంబం మొత్తం మీతోనే ఉంటుందని చెప్పుకుంటున్నానండి. ఇంతకీ ఇప్పుడు ఇది ఎవరికి చెప్పినట్టండి? ఎందుకంటే రెండు లైన్లు ఒకరికిను రెండు లైన్లు ఒకరికి అన్నట్టుగా ఉంది పద్మనాభరెడ్డి గారు రాసినటువంటిది. రెండు లైన్లు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక విమానం పంపిస్తా అన్నారు, హాస్పిటల్కి బాగో బాగోగులు కనుక్కున్నారు, ఫోన్ చేసి ఎప్పటికప్పుడు కనుక్కుంటూనే ఉన్నారు, పార్టీ వాళ్ళకి అడిగి ఆయన ఆరోగ్యం గురించి ఆయన తాపత్రయపడుతున్నారు. వెల్ అండ్ గుడ్, మంచిదే, తప్పు లేదు. సో పార్టీలో కొత్తగా చేరినటువంటి సీనియర్ రాజకీయ నాయకుడు కాబట్టి, అందులోనూ కాపు ఉద్యమానికి గతంలో ప్రాతినిధ్యం వహించాడు కాబట్టి ఆయనకి గౌరవం ఇవ్వడంలో తప్పు లేదు. కానీ కాపు యువతకి ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి? కాపు కార్పొరేషన్కి ఏం చేశారు? ఎంతమందిని విదేశీ విద్యకు పంపించారు? ఎంతమందికి స్కాలర్షిప్లు ఇచ్చారు? ఎంతమందికి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చారు? ఎంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు చూపించారు? ఎంతమందికి స్వయం ఉపాధి అవకాశాలు చూపించారు? ఎంతమందికి కాపు ఉద్యమంలో పెట్టిన కేసులు ఎంతమంది మీద ఉపసంహరించుకున్నారు? తుని ఘటనకు సంబంధించి రైలు మీద ఎంతమంది మీద కేసులు ఉపసంహరించుకున్నారు? ఆ రోజు జరిగినటువంటి దాంట్లో ఉన్నటువంటి కుట్రకోణాన్ని ఏం బయటికి తీశారు?
కాపు కార్పొరేషన్ నిధులు ఏం చేశారు? ఇవన్నీ కూడా ప్రశ్నిస్తూ ఉంటే దాని మీద మాత్రం అంటే కాపులకి ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పది పర్సెంట్ రిజర్వేషన్లో ఐదు శాతం కాపులకే అని చెప్పి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఇచ్చినప్పుడు గౌరవ పద్మనాభం గారు, అప్పట్లో ముద్రగడ పద్మనాభం గారు ఎటువంటి మాట మాట్లాడకుండా చంద్రబాబు నాయుడు రిజర్వేషన్లు ఇవ్వడం లేదు అని తప్పుడు ప్రచారం చేసి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి రిజర్వేషన్లు కూడా నా చేతిలో ఏం లేదు ఈ రిజర్వేషన్లు అని చెప్పి అమలు చేయకుండా ఆ రిజర్వేషన్లను కాపుల్ని మోసం చేసినాడు కూడా ఈ ముద్రగడ పద్మనాభం గారు. తర్వాత ఏ విధంగా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మాట్లాడుతూ వచ్చారో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆఖరికి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో నెగ్గుతారు, అక్కడ పోటీ చేస్తున్నారు అన్నప్పుడు కూడా సొంత కాపు పార్టీని, కాపులకు సంబంధించినటువంటి అంటే పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గం కాబట్టి మన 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 సామాజిక వర్గం నుంచి వచ్చి ఈరోజు ఒక నాయకుడిగా ఎదుగుతున్నాడు పవన్ కళ్యాణ్ అంటే ఆయన ఎవరితో ఉన్నారో చూసారా మీరు? కాపులంటే వీళ్ళతోటే ఉండాలి, కాపుల మొత్తాన్ని తెలుగుదేశం పార్టీకి తాకట్టు పెట్టేశాడు అంటూ అవమానకరంగా మాట్లాడి ఆయన్ని ఎలాగైనా మేము ఓడించి తీరుతాను చూడండి, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఎలా గెలుస్తాడో నేను చూస్తానంటూ సవాలు విసిరారు. మరి ఈ రోజు ఏం చేస్తారు? కాపులకి నిజంగానే ఆ ఐదు శాతం రిజర్వేషన్ అనేది ఇచ్చి ఉంటే ఆ ఐదేళ్లలో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చిండేవి, ఎంతమందికి ఏ రకమైనటువంటి ప్లేస్మెంట్స్ వచ్చుండేవి? ఈ ఆలోచన మాత్రం గౌరవ పద్మనాభం గారికి లేకపోవడం అనేది నిజంగా శోచనీయం. కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఆయన ఏ నిర్ణయాలు తీసుకున్నారు, ఏం మంచి జరిగింది, ఇప్పుడు వచ్చి కొత్తగా మాట్లాడడం. పవన్ కళ్యాణ్ గారు తల్లి గారిని దూషించినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు ముద్రగడ పద్మనాభం గారు? వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారే చేయించారు అదంతా. పవన్ కళ్యాణ్ గారిని తిట్టించింది ఎవరితోటి? బొత్స సత్యనారాయణ తోటి, పేర్ని నానితోటి, వెల్లంపల్లి శ్రీనివాసరావు తోటి, అంబటి రాంబాబుతోటి, ఇలా చెప్పుకుంటే పోతే లిస్టు చాంతాడంతుంది. కురసాల కన్నబాబుతోటి, అందరితోటి తిట్టించారు పవన్ కళ్యాణ్. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డితోటి. చంద్రశేఖర్ రెడ్డి అయితే చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ని ఏమని తిట్టారండి? ఏమని తిట్టారు ఆయన అప్పుడు? ఎక్కడున్నారు పద్మనాభం గారు అప్పుడు? అంత పెద్ద ఆయన, రే తప్పురా మీరు అలా మాట్లాడకు, అలాంటి తిట్లు తిట్టకూడదురా, వాళ్ళ కుటుంబం ఏం చేసింది? వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ తిట్టాలనుకుంటే తిట్టండి, విమర్శించాలంటే విమర్శించండి, రాజకీయంగా ఏం చేస్తున్నాడు అనే దాని మీద. అంతేగాని వాళ్ళ కుటుంబం జోలికి ఎందుకురా మీరు వెళ్తారని చెప్పి ఆపగలిగారా? అయినా సరే పవన్ కళ్యాణ్ గారు చాలా హుందాగా వ్యవహరించారు. ఈవెన్ వాళ్ళ కుమార్తె పార్టీలో జాయిన్ అవుతానన్నప్పుడు కూడా పద్మనాభం గారు ఉన్నంత వరకు కూడా నేను మిమ్మల్ని మా పార్టీలో చేర్చుకోనమ్మా, తప్పు, ఆయనకి నేను గౌరవం ఇస్తానని చెప్పి ఆయన హుందాతనాన్ని బయట పెట్టుకున్నారే. మనం మన చిన్న బుద్ధిని బయట పెట్టుకున్నాం. ఎందుకు సార్ ఇంత వయసులో గౌరవం పోగొట్టుకోవడం కాదా? ఇది నేనొక్కనే కాదు, చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. ఏం చెప్పగలుగుతారు? సో ఇక్కడ ఎవరు ఆయన ఆరోగ్యం గురించి ఎవరు ఇప్పుడు పూజ చేసింది? జగన్మోహన్ రెడ్డి గారు చేశారా, లేదంటే మిగతా పార్టీలకు అతీతంగా ఉన్న వాళ్ళకి ఫోన్ చేశారా? ఇప్పుడు ఎవరికి రుణపడి ఉంటారు? మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా మీకు తోడుగా మా కుటుంబం మొత్తం మీతోనే ఉంటుంది, మీ ప్రేమ కల్మషం లేనిది, పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఎవరికి ఇప్పుడు అంటే ఇక్కడ పైన చెప్పినటువంటి వాళ్ళకి, నిమ్మకాయల చినరాజప్ప గారికా, జ్యోతుల నెహ్రూ గారికా, యనమల రామకృష్ణుడి గారికా, ఎంతమందికి వాళ్ళకి ఆపద వస్తే వీళ్ళ కుటుంబం రుణపడిపోయి ఉంటుందని చెప్తున్నారు. ఇది ఒక కన్ఫ్యూజన్. మొత్తానికి ఎందుకు రిలీజ్ చేశారో, ఎవరికి సేవకుడు? జగన్మోహన్ రెడ్డి గారికి సేవకుడు అనుకోవాలా ఇప్పుడు ఆయన్ని? అంత పెద్ద ఉద్యమ నేత కాస్త ఈరోజు కాపులకి అన్యాయం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సదా మీ సేవకుడు అంటూ సేవకుడు అయిపోయారు ఆయన. పాపం ఉద్యమ నాయకుడు కాస్త సేవకుడు అయిపోయారు. ఎనీవే, ఆయన ఆరోగ్యం పట్ల మాత్రం నాకు కన్సర్న్ ఉంది డెఫినెట్గా. ఆయన ఆరోగ్యంగా ఉండాలి, కోలుకుని వెంటనే ఇంటికి వచ్చి మళ్ళీ మామూలు మనిషిలాగా అందరితోటి ముచ్చటిస్తూ ఉండాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందుల మీద నిజంగానే గళమెత్తి రాష్ట్ర ప్రభుత్వాన్ని సరైనటువంటి దిశానిర్దేశంలో ఆయన సూచనలు సలహాలు ఇచ్చి రాష్ట్ర అభివృద్ధికి ఆయన కాంక్షించాలి. కాపు జాతి ఔన్నత్యానికి, కాపుల అభివృద్ధికి ఇంకా సలహాలు సూచనలు ఇవ్వాలి అనేది నా ఆకాంక్ష. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.